కోవూరు ఇనమడుగు సెంటర్లో హెల్మెట్ ధారణపై పోలీసులు అవేర్నెస్ కల్పించారు. సిఐ సుధాకర్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. హెల్మెట్ లేకుండా వెళుతున్న వారికి ప్రమాదాలు జరిగే విషయంపై వివరించారు. ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించాలని వారు కోరారు. ప్రమాదాల బారి నుంచి తప్పించుకోవాలంటే హెల్మెట్ తప్పనిసరని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ ముత్యాలరావు తదితరులు హాజరయ్యారు.
వెంటనే వాటికి దారిస్తాము. మేమందరం తప్పనిసరిగా రోడ్డు భద్రతా ప్రమాణాలు పాటిస్తాము. మా మోటారు సైకిల్ రోడ్డు ప్రమాదాలు నివారించే ఉద్దేశంతో మా జిల్లా ఎస్పీ గారి ఆధ్వర్యంలో అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు ఇనమడుగు సెంటర్ వద్ద ఈ టూ వీలర్స్కి అదేవిధంగా కార్లు డ్రైవ్ చేసే వాళ్ళందరికీ కూడా అవగాహన కార్యక్రమం నిర్వహించి వాళ్ళ చేత ప్రమాణం చేయించడం జరిగింది. రోడ్డు భద్రతా నిబంధనలు తప్పనిసరిగా పాటిస్తామని, వెహికల్ రోడ్డు మీద నడిపేటప్పుడు అన్ని ఆర్టీఏ రూల్స్ ప్రకారం గైడ్ లైన్స్ అన్నీ కూడా ఫాలో అవుతామని చెప్పి వాళ్ళ వద్ద నుంచి హామీ తీసుకోవడం జరిగింది. ఈ తర్వాత భద్రతా ప్రమాణాల గురించి వాళ్ళకి అవగాహన కల్పించడం కూడా జరిగింది. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, మీరు తప్పనిసరిగా టూ వీలర్లో నడిపేటప్పుడు బండి నడిపేవారు, వెనక కూర్చునేవారు ఇద్దరు కూడా హెల్మెట్ పెట్టుకోవాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా కారు డ్రైవ్ చేసేవాళ్ళు తప్పనిసరిగా సీట్ బెల్ట్ పెట్టుకోవాలి. తర్వాత వెహికల్స్ ఎప్పటికప్పుడు పీరియాడికల్గా సంబంధిత షోరూముల్లో చెక్ చేయించుకోవాలి, వెహికల్కి సంబంధించిన మెకానికల్ డిఫెక్ట్ ఏమి లేకుండా ఉండేదానికి. తర్వాత మీరు లైన్ డ్రైవింగ్ కూడా అవగాహన చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మన నెల్లూరు ఆనుకొని ముఖ్యంగా కోవూరు ప్రాంతంలో నేషనల్ హైవే, అదేవిధంగా ఇనమడుగు రోడ్డు, ఇవన్నీ కూడా ఎయిట్ లైన్ రోడ్స్ కాబట్టి లైన్ లైన్ డ్రైవింగ్ తెలియకపోతే ఇబ్బంది పడే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ అవగాహన కార్యక్రమాలు కంప్లీట్ అయిపోయిన పిదప ప్రతి ఒక్కరి మీద మోటార్ వెహికల్ చట్టం ప్రకారం యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఫైన్లన్నీ కూడా చాలా భారీగా ఉన్నాయి కాబట్టి దయచేసి మీ జేబులో డబ్బులు పోగొట్టుకోవద్దు. మీ వ్యక్తిగత భద్రతను దానికి పణంగా పెట్టి మీరు గాయాల పాలై కుటుంబ సభ్యులు ఇబ్బంది పడేలాగా చేయొద్దు. ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ ధరించాలి. Two wheelers, four wheelers seat belt పెట్టుకోవాలి. మీరు వెహికల్ పార్క్ చేసేది కూడా ప్రాపర్ పార్కింగ్ ప్లేస్లోనే చేయాలి. ఎమర్జెన్సీ వెహికల్స్కి అందరూ కూడా రోడ్డు క్లియర్ చేసి ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఈ ముఖ్యమైనటువంటి భద్రతా ప్రమాణాలు అందరూ పాటించాలని చెప్పి తెలియజేసుకుంటూ.